హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే మార్చారు. అదేవిధంగా కొన్ని విధి విధానాలు కూడా మార్చారు. అదేవిధంగా రైతు బంధు ఎప్పటి నుంచి క్రెడిట్ అవ్వబోతుంది, ఈ సమాచారం అంతా ఈ వీడియోలో తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకి రైతు బంధుకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే చూద్దాం. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక గమనించినట్లయితే రైతు భరోసా కింద అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి వాళ్ళ యొక్క పాస్బుక్ జిరాక్స్లు కూడా, అంటే పాస్బుక్ నెంబర్స్, అదేవిధంగా వాళ్ళ విస్తీర్ణం, కౌలు రైతు ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలామంది ఏమడుగుతున్నారంటే, రూల్స్ ఏమడుగుతున్నారంటే, ఇప్పుడు మాకు డబ్బులు అయితే క్రెడిట్ అవ్వట్లేదు, మీరు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని చెప్పి చెప్తున్నారు. కాదండి, ఖచ్చితంగా డబ్బులు అయితే క్రెడిట్ అయ్యాయి. కాకపోతే అది ఎంతవరకు క్రెడిట్ అయ్యాయంటే ఒక జీరో నుంచి ఎకరం వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ క్రెడిట్ అయ్యాయి. కొంతమందికి ఒకటి నుంచి రెండు ఎకరాలు కూడా క్రెడిట్ అవ్వడం జరిగింది. కానీ చాలామంది డబ్బులు పడట్లేదు పడట్లేదు అని ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి కామెంట్ పెట్టినంత మాత్రాన డబ్బులు పడలేదని కాదు, ఖచ్చితంగా పడుతున్నాయి. కాకపోతే కొన్ని రూల్స్ అయితే చేంజ్ చేసే అవకాశం ఉంది. అయితే ఇది కూడా ఫ్యూచర్లో చేంజ్ చేస్తామా, ఇప్పుడు చేంజ్ చేస్తామా అనేది క్లారిటీ ఇవ్వట్లేదు. వాస్తవానికి ఇప్పుడు మనం గమనించుకున్నట్టయితే ఎకరానికి ఐదు వేల చొప్పునే పడుతున్నాయి. ఏది ప్రస్తుతానికి ఐదు వేల చొప్పున కొంతమంది పడుతున్నాయి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, దీనికి సంబంధించి కొంతమంది డౌట్స్ ఏంటంటే, మీరు రైతు భరోసా అప్లికేషన్స్ నిన్న ఇచ్చాము కదా మేము, దీనివల్ల మాకు డబ్బులు ఏమైనా పడకుండా ఉంటున్నాయా అని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో ఓవరాల్గా అయితే అట్లా ఏం లేదండి. ఖచ్చితంగా రైతు బంధు పైసలు అయితే ఈ రైతు భరోసా అప్లికేషన్తో సంబంధం లేకుంటేనే గతంలో టీఆర్ఎస్ ఏదైతే అవలంబించిందో దాని ప్రకారంగానే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అంతేగాని అటువంటి చాలామందికి ఏంటంటే, నేను ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోవడం వల్ల నాకు డబ్బులు రావట్లేవు అన్న ఆలోచనతోటి కొంతమంది ఉంటున్నారు. అట్లా కాదు. ఇంకొకటి, నెక్స్ట్ ఏడు వేల ఐదు వందలకు సంబంధించిన ఇంప్లిమెంటేషను నెక్స్ట్ సీజన్కి చేస్తాము. ఈ సీజన్కి కేవలం ఐదు వేలు మాత్రమే ఇస్తాం. దాంతోపాటు ఇప్పుడు ఈ అప్లికేషన్స్ అవి తర్వాత డేటా ఎంట్రీ అయితే దాని తర్వాత నీకు కొత్త పద్ధతిలో అవలంబిస్తాము. ప్రస్తుతం పాత పద్ధతిలోనే ఐదు వేల చొప్పున లిమిట్ లేకుండా అందరికీ వేయాలి అని చెప్పి ఆలోచన ఉన్నట్లయితే తెలుస్తుంది. అంటే ఎటువంటి లిమిట్ పెట్టకుండా ఇంతకుముందుకే ఒకటి నుంచి పది ఎకరాలన్న ఆలోచన తీసుకొచ్చారు. లేకపోతే సాగు చేసే భూమి అని చెప్పేసి ఒక సందర్భంలో తీసుకొచ్చారు. ఏదేమైనా ఈసారి అయితే అటువంటి ఇష్యూస్ లేకుండా ప్రతి ఒక్కరికి నిధులు విడుదల చేయాలి. అదేవిధంగా కొత్తగా ఇప్పుడైతే చెప్తున్నారు. ఓవరాల్గా నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.